కీర్తన గ్రంథము 73వ అధ్యాయం. ఇశ్రాయేలు ఎడల, శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. దేవుడు దయాళుడు. ఆయన ఇశ్రాయేలు ఎడల దయాళుడై ఉన్నాడు. ఈ కీర్తన అంతయు మనం శ్రద్ధగా చదివినట్లయితే ఇందులో ఒక చికాకుపరిచే ఒక సమస్యను గూర్చి చర్చిస్తున్నది. దేవుడు సర్వాధికారి, న్యాయవంతుడైన ఆయన్ని సేవించేవారు ఎన్నో శ్రమలు అనుభవిస్తున్నట్లు కనబడుతూ ఉంది. మనం 13, 14 వచనాలు చూసినట్లయితే ఈ విషయం మనకి అర్థమవుద్ది. దుర్మార్గులు పురోభివృద్ధి చెందుతున్నారు. దుర్మార్గంగా ఉన్నటువంటి భూమి మీద ఉన్నటువంటి వారు అభివృద్ధి చెందుతూ ఉన్నారు. దేవుణ్ణి నమ్మకంగా సేవించిన కీర్తనాకారుడు మాత్రం తన బాధలను సుఖంగా, సంతోషముగా జీవిస్తున్న అనేక మంది దుర్మార్గులతో పోల్చి చూసుకున్నప్పుడు ఎంతో నిరుత్సాహాన్ని పొందుతున్నాడు. అయినప్పటికీ దుర్మార్గులు విషాదాంతాన్ని, నీతిమంతులకున్న నిజమైన ఆశీర్వాదాన్ని దేవుడు తెలియజేసినప్పుడు దేవునిలో ఆయన మార్గంలో కీర్తనాకారుని నమ్మకం పునరుద్ధరించబడింది. ఎంతటి అభివృద్ధి చెందిన జీవితాలు అనుభవిస్తున్నప్పటికీ కూడా దేవుని కృప చొప్పున జీవించే వారికి ఉన్నటువంటి శాంతి సమాధానము వారికైతే లేదు. కీర్తనాకారుడు ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. వారి అంతమును గూర్చి ధ్యానించు వరకు దుర్మార్గులకు సంభవించే స్థితిని దేవుడు కీర్తనాకారుని చూపించాడు. ఈ ప్రత్యక్షత అతని సమస్యను నిత్యత్వం వైపు మరియు విశ్వాసి యొక్క అత్యున్నతమైన దేవుని వైపు మళ్లించటం జరిగింది. ప్రియమైన సంగమా, ఈ దృక్పథంతో మనం చూసినట్లయితే అంతములో దుష్టులు నశించిపోగా నీతిమంతులు దేవుని సహాయంతో తన సమస్యలను జయించి విజయాన్ని పొందుతారు. దేవునికి స్తోత్రం. ఎంత ఉన్నతమైన స్థితిలో జీవించినా దుష్టుల యొక్క చివరికి కలిగేది అంతము మాత్రమే. కానీ శ్రమలు అనుభవించిన, కష్టములు అనుభవించిన, ఎన్నో ఇబ్బందులకు గురికైనప్పటికీ కూడా నీతిమంతులు మాత్రం దేవుని సహాయంతో సమస్యలు అన్నిటినీ జయించి విజయాన్ని పొందుతారు. మన జీవితాలకున్న కొంచెం సమయంలో పరిమితమైన ఈ లోకానికే సంబంధించిన మానవ దృక్పథంతో మనం లెక్కిస్తే కొద్దిపాటి జీవితంలో మనందరం యాత్రికులు. ఈ యాత్రలో కొద్దిపాటి జీవితంలోనే మనం అన్నిటినీ లెక్కిస్తే మనం తప్పక నిరుత్సాహపడవలసిందే. ఎందుకంటే దేవుడు ఈ లోక సంబంధాల్ని, ఇహలోకాన్ని వీడి దేవుని వైపు చూడమని చెప్పి ఉన్నాడు. ఈ లోక ఆశల వైపు చూడక దేవుని వాక్యం వైపు చూడమని దేవుడు చెప్పి ఉన్నాడు. కనుక నిస్పృహతోనూ నిండిపోయి ఉన్నటువంటి మనల్ని దేవుడు మనల్ని తప్పించబోతూ ఉన్నాడు. ప్రియమైన సంగమా, మనం ఈ లోకాశ కలిగినట్లయితే మనము ఎన్నడూ కూడా నిస్పృహతోనే ఉంటాం. మన జీవిత యాత్ర దేవుని దయాళత్వంతో, న్యాయంతో, విశ్వాసముతో, నమ్మకంతో సంపూర్తి కావాలి అంటే ప్రత్యక్షపరచబడిన దేవుని వాక్యాన్ని, ఆయన పరిశుద్ధతను మనం పొందాలి. దేవుడు దయాళుడు, ఆయన న్యాయవంతుడు. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి మనకి, ఆయన యందు నమ్మకం ఉంచిన మనల్ని సంపూర్ణులుగా చేయుటయే దేవుని చిత్తము. అదేవిధంగా 23, 28 వచనాలు మనం చూసినట్లయితే, అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను. కీర్తనాకారుడు విశ్వాస విజయానికి నడిపే స్వభావాన్ని కనుగొన్నాడు. ఒక విశ్వాసి విజయం వైపు నడిపే స్వభావాన్ని ఈ కీర్తనాకారుడు చూపిస్తున్నాడు. ఈ జీవితంలో అన్ని సమస్యలతో పాటు మనం మంచితనం, దేవునితో ఉన్న సన్నిహిత సహవాసమే దుష్టులు అభివృద్ధి చెందిన మన ఆశ, మనం జీవిస్తూ ఎప్పుడూ మనతో ఉండే ఆయన వాక్యమే. ఎందుకంటే మనతో జీవించేది మన ప్రభు, మనతో ఉండేది మన ప్రభు. ఆయన వాక్యమే మనల్ని కృపా సత్య సంపూర్ణముతో మనల్ని నడిపిస్తుంది. ఆత్మతో మనల్ని నడిపిస్తున్నటువంటి దేవుడు, శక్తితో మనల్ని నడిపిస్తున్నటువంటి దేవుడు మన దేవుడు. మన దేవుడు దయాళత్వము కలిగినటువంటి వాడు. ఆయన శుద్ధ హృదయుల యందు ప్రేమ చూపే గొప్ప దేవుడు. ఈ రీతిగా పరలోక మహిమలోనికి ఆయన మనల్ని చేర్చుకుంటాడు. జీవితంలో చింతలను మనం ఎదుర్కొన్నప్పుడు నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అన్న అపోస్తుడైన పౌలు యొక్క మాటయే జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఈ లోకములో ఎన్నో ఆశలు కలిగి ఉండొచ్చు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి బిడ్డలు కొంత నిరుత్సాహంగా ఉండనవచ్చు. అయితే ప్రియమైన సంగమా, ప్రియమైన విశ్వాసి, ఈ లోకములో ఉన్నటువంటి ఆశలను చూసి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పటికీ కూడా అభివృద్ధి చెందలేకపోయాం అనే ఆలోచన హృదయంలోంచి ప్రతి ఒక్కరూ తీసివేయవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఈ లోకపరమైన ఆశలు, ఈ లోకపరమైన ధనము ఎప్పటికైనా నశించిపోయేదే. కానీ పరలోక ధనాన్ని ఎవరైతే సమకూర్చుకోగలుగుతారో, పరలోక రాజ్యం కొరకు ఎవరైతే పయనం చేస్తారో వారు మాత్రమే దేవునికి ఇష్టలుగా ఉంటారు. మనం సాధారణంగా ఆలోచనలు చేస్తున్నప్పుడు నమ్మకంతో, విశ్వాసంతో, భక్తితో జీవించిన ఎందుకు పనికిరాని వారిగా ఉన్నట్టు, ఏ అవసరాలు తీరని స్థితిలో ఉన్నట్టు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో శ్రమలు. దేవుని నమ్మిన వారికి ఎన్ని శ్రమలు ఉన్నాయి. దేవుని నమ్మని వారు మాత్రం అభివృద్ధి చెందుతూ ఉన్నారు. వారు మాత్రం ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. వారు మాత్రం ఎన్నో అనుకున్నవన్నీ సాధించగలుగుతున్నారు అని కొన్నిసార్లు విశ్వాసి నిరుత్సాహపడే సందర్భాలు ఉంటాయి. ఇవన్నీ తాత్కాలికమైనవి. కానీ అంతిమంగా వారి ఆశలు, వారి జీవితము ఈ భూమి మీద ముగిసిపోద్ది. కానీ ప్రియమైన విశ్వాసి, నీ జీవితము ఈ లోకమందే కాక పరలోకమందును కూడా నిత్యము కూడా నీవు దేవునితో ఉంటావు. అట్టి విషయాన్ని గమనించి ఈ లోకములో ఉన్నటువంటి మనుషులను చూసి నిరుత్సాహపడక దేవుని వైపు ఆశగా ఎదురు చూస్తూ ఆయన లోకానికి వారసులవుదాం.